క్రీస్తు నాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు సువిశేష పట్టణము యోహాను సువార్త పదవ అధ్యాయము ముప్పై ఒకటి నుండి నలభై రెండు వరకు. యోహాను పది ముప్పై రెండు. యేసు వారిని తండ్రి యొద్ద నుండి మీకు అనేక సత్కార్యములు చూపి తిని, వానిలో దేని కారణమున నన్ను రాళ్ళతో కొట్టుచున్నారు అని అడిగాను. యేసు ప్రభువు మేలు చేసే దేవుడు, అందరికీ మేలు చేస్తూ ఉన్నారు, అందరికీ స్వస్థత ఒసగుతూ ఉన్నారు, అందరికీ సమాధానము, సంతోషము, ఆనందము ఒసగుతూ ఉన్నారు. ఎవరికి కూడా యేసయ్య కీడు చేయలేదు, ఎవరికి కూడా అన్యాయం చేయలేదు. యేసయ్య మేలు చేసే దేవునికి వ్యతిరేకంగా ప్రజలు ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారు, రాళ్ళతో కొట్టాలని చూస్తూ ఉన్నారు. అపోస్తుల కార్యములు పది ముప్పై ఎనిమిదిలో పవిత్రాత్మతోను శక్తితోను దేవుడు నజరేయుడగు యేసును ఎట్లు అభిషేకించినదియు మీకు తెలియును. ఆయన అంతటను పర్యటించుచు మేలు చేయుచు పిశాచ శక్తికి లోబడిన వారందరినీ స్వస్థపరచును. ఏలయనా దేవుడు ఆయనతో ఉండెను. ఎక్కడికి వెళ్ళినా యేసు ప్రభువు మేలు చేయటమే ఆయన స్వభావము, స్వస్థపరచటమే ఆయనకి ఇష్టము, దేవుని యొక్క వాక్యమును చెప్పటమే యేసయ్య పని. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఏ విధంగా ఈ యూదులు యేసు ప్రభుణ్ణి అర్థం చేసుకోకుండా కీడు చేయాలని, రాళ్ళతో కొట్టాలని వారు ప్రయత్నించారు, మనము ఆ విధంగా ఉండకూడదు. కానీ యేసయ్యాని మన సొంత రక్షకుడుగా అంగీకరించాలి. యేసు ప్రభువుని మనము విశ్వసించాలి. యేసు ప్రభువుని మనము విశ్వసించి ఆయన దగ్గరికి రావాలి. అప్పుడు మనకి యేసయ్య ఇంకా హేరాళంగా మేలు చేస్తారు, మనల్ని దీవిస్తారు.
మనము మన కుటుంబాన్ని, మన జీవితాన్ని, మన చేస్తున్న ఉద్యోగాన్ని, పనిని దేవునికి సమర్పించుకొని, దేవా మమ్మల్ని ఇంకా దీవించండి, ఆశీర్వదించండి అని మనము ప్రార్థించుకుందాం. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా యేసయ్యా, మంచి కాపరి ప్రభువా యేసయ్యా, ఇదిగో అందరికీ మేలు చేస్తూ ఉన్న దేవా, అందు అందరికీ ఆరోగ్యాన్ని, స్వస్థతను ఒసగుతూ ఉన్న దేవా, నీకు వందనాలు ప్రభువా. మాకు కూడా సహాయం చేయండి, మాకు కూడా మేలు చేయండి, స్వస్థత దయచేయండి, ఆరోగ్యం విడుదల దయచేయండి, సమాధానం ఇవ్వండి, ఐశ్వర్యాన్ని ఇవ్వండి, ఇల్లు లేని వారికి ఇల్లు ఇవ్వండి, ఉద్యోగం లేని వారికి ఉద్యోగం ఇవ్వండి ఏసయ్యా, సమాధానం లేని వారికి సమాధానం ఇవ్వండి, సంతాన భాగ్యం లేని వారికి సంతాన భాగ్యం ఇవ్వండి, ఆశీర్వదించండి, చదువుతున్న పిల్లల్ని దీవించండి, జ్ఞాపక శక్తి ఇవ్వండి, దీవించండి, కాపాడండి యేసయ్యా. మేము ఎల్లప్పుడూ మిమ్మల్ని తృణీకరించకుండా అంగీకరించే భాగ్యం దయచేయండి ప్రభువా. యేసయ్యా, నిన్ను పూర్ణ మనస్సుతో, ఆత్మతో, బలముతో, హృదయముతో ప్రేమించే భాగ్యం మాకు దయచేయండి. నీకే స్తోత్రము. యేసు పరిశుద్ధ నామములు అడిగి వేడుకొనుచున్నాము పరలోకపు తండ్రి. Amen, amen. Praise the Lord. God bless all of you. Amen.